SS multi info ఛానల్కి స్వాగతం. ఈరోజు కర్కాటక సింహరాశి వారి January, February, March, April రాశి ఫలితాలు మనం తెలుసుకుందాం. సో ఇక్కడ కర్కాటక సింహరాశి రెండిటికి కూడా కొద్దిగానే తేడా ఉంటుంది. మ్యాక్సిమం మొత్తం సేమే ఉంటుంది. సింహరాశి వారికి కొద్దిగా మార్పు అనేది ఉంటుంది, అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ ముందుగా గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారిది రవి షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ స్థానాలు. సింహరాశి వారికి వీటితో పాటు పంచమ స్థానం కూడా ఉంటుంది. ఇంకా చంద్రుడు ద్వితీయ స్థానం, సింహరాశి వారికి లగ్నం. అలాగే కుజుడు షష్ఠ, సప్తమ, అష్టమ స్థానం, సింహరాశి వారికి పంచమ స్థానం. బుధుడు పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ, దశమ స్థానాలు, సింహరాశి వీటితో పాటు చతుర్థ స్థానం. అలాగే గురువు కర్కాటక రాశి వారికి దశమ స్థానం, సింహరాశి వారికి నవమ స్థానం. ఇంకా శుక్రుడు పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ స్థానాలు, సింహరాశి వారికి చతుర్థ స్థానం. శని అష్టమ, నవమ, దశమ, లాభ, వ్యయ, వ్యయం స్థానాలు, అలాగే సింహరాశి వారికి సప్తమ స్థానం. ఇంకా రాహు కర్కాటక రాశి వారికి నవమ స్థానం, సింహరాశి వారికి అష్టమ స్థానం. కేతు కర్కాటక రాశి వారికి తృతీయ స్థానం, సింహరాశి వారికి ద్వితీయ స్థానం. అంటే సింహరాశి వారికి కర్కాటక రాశి ఉన్న ఫలితాలే ఉంటాయి మ్యాక్సిమం, రెండు పక్క పక్క రాశులే కాబట్టి కొద్దిగా మార్పు అన్నది ఉంటుంది కదా. ఆ మార్పు అన్నది ఇప్పుడు మీకు వివరించాను కదా, స్థానాలు అంతే మార్పు ఉంటుంది. సో రెండు కలిపి ఇప్పుడు ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఇంకా కర్కాటక సింహరాశి వారి ఈ January, February, March, April ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి చేసే పనులన్నీ కూడా కలిసి వస్తాయి. ప్రయాణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యం కాస్త ఇబ్బంది పెడుతుంది. గైనిక్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే ఇంకా ఏప్రిల్ దగ్గర చూసుకున్నట్లయితే ఏప్రిల్లో కర్కాటక రాశి వారికి అన్ని పనులు కూడా దగ్గర దాకా వచ్చి ఆగిపోతూ ఉంటాయి అన్నమాట. అది డిలే అవడం కావచ్చు, కారణాలు ఏవైనా కూడా అనుకున్న సమయానికి కొన్ని పనులు నిరాశ అన్నది కలిగిస్తాయి. ఇంకా సింహరాశి వారికి వీళ్ళ మిత్రుల వల్ల కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. అంటే వీళ్ళు బాగా నమ్మిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వీరు ఫేస్ చేయాల్సిన పరిస్థితి అన్నది కనిపిస్తుంది. అలాగే సింహరాశి వారికి హెల్త్ ఇష్యూస్ కూడా ఉంటాయని చెప్పొచ్చు. ఇంకా కర్కాటక రాశి వారికి కాస్త ధన నష్టం అనేది కనిపిస్తూ ఉంది. అది ఎలా అయినా కావచ్చు. ధన నష్టం అంటే కేవలం ధనం ఎవరో తీసుకువెళ్తేనే ధన నష్టం కాదు, ఏదో విధంగా ఫ్రాడ్. ఇప్పుడు మనకి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఫ్రాడ్ అనేవి జరుగుతూ ఉన్నాయి కదా. ఏ విధంగా అయినా అది టెక్నికల్ ఇష్యూస్ వల్ల కావచ్చు, లేదంటే ఎవరైనా తీసుకువెళ్ళడం కావచ్చు. ఇట్లా ధన నష్టం ఏ రూపంలో అయినా కూడా ధన నష్టం అన్నది కనిపిస్తూ ఉంది. ఇంకా సింహరాశి వారికి పనుల్లో విజయం అన్నది కనిపిస్తుంది. అంటే ఏ పని మొదలుపెట్టినా వాళ్ళు సక్సెస్ సాధిస్తారు. ఇంకా కర్కాటక రాశి వారి ఈ చూసుకున్నట్లయితే ఒక శుభకార్యం అన్నది నిర్వహిస్తారు. కాకపోతే బంధువులతో బంధువులతో కొద్దిగా మాటలు వస్తాయని చెప్పచ్చు. అంటే అపనింద అంటాం కదా, మిస్అండర్స్టాండింగ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇంకా సింహరాశి వారికి చూసుకున్నట్లయితే కొన్ని హెల్త్ ఇష్యూస్ అనేవి ఉంటాయి. శత్రువుల వల్ల వీళ్ళు ప్రమాదాలు అనేవి వీళ్ళకి ఉంటూ ఉంటాయి. అంటే టైంకి ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల కూడా కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి సింహరాశి వారికి కనిపిస్తున్నాయి. ఇంకా కర్కాటక రాశి వారికి స్టడీస్ పరంగా చూసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఎవరైనా కానీ స్టడీస్లో బ్రేక్ అనేది ఉండదు. వాళ్ళు చక్కగా వాళ్ళ నాలెడ్జ్ని ఉపయోగించి సక్సెస్ అనేది సాధిస్తారు. అది ఎటువంటి క్లాస్ అయినా, హయ్యర్ కానీ లోవర్ కానీ ఏదైనా కూడా విద్యలో ఎటువంటి బ్రేక్స్ అనేది కూడా కనిపించదు. కాకపోతే వాళ్ళకు బాగా దగ్గరైన వాళ్ళతో విడిపోవడం అన్నది కనిపిస్తుంది. కొన్ని మీ సోమరితనం కావచ్చు, లేజినెస్ వల్ల మీరు అనుకున్న పనులు కాస్త డిలే అవుతాయి. దానికి కారణం ఒక రకంగా మనమే అవుతామన్నమాట. తర్వాత చూద్దాంలే అన్న ఒక నిర్లక్ష్యం వల్ల కొన్ని పనులు నిదానంగా అవడం అన్నది కనిపిస్తుంది. ఇంకా సింహరాశి వారికి అనుకున్నవి అనుకున్నట్టుగా అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. శుభకార్యం అన్నది కూడా జరుగుతుంది వాళ్ళ ఇంట్లో. ఇంకా కర్కాటక రాశి వారికి చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అది ఉన్న ఉద్యోగం వీళ్ళకి నచ్చకపోవడము, లేదా ట్రాన్స్ఫర్ అవడం కానీ, లేదా వేరే ఉద్యోగం చూసుకోవడము, ఇవన్నీ కూడా కారణాలు ఏవైనా కూడా ఉద్యోగపరంగా కొన్ని చికాకులు, టెన్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటుంది. ఎంత కష్టపడినా కూడా వీళ్ళకి ఫలితం అన్నది తక్కువగా కనిపిస్తుంది. ఇంకా సింహరాశి వారికి చూసుకుంటే జాబ్లో ఒక గుర్తింపు అన్నది లభిస్తుంది. అంటే మీకున్న పేరు కావచ్చు, మీరు కష్టపడిన శ్రమకి ఒక గుర్తింపు అన్నది జాబ్లో నలుగురు గుర్తించే స్థాయికి మీరు ఎదుగుతారు. ఇంకా కర్కాటక రాశి వారికి వాళ్ళ పిల్లల వల్ల సంతోషంగా ఉంటారు. ఆ కారణాలు ఏవైనా కావచ్చు. అంటే ఎవరికైనా కూడా వాళ్ళ సంతానము మంచి అభివృద్ధిలోకి వస్తే సంతోషం ఆటోమేటిక్గా పెద్దవాళ్ళకు వస్తుంది కదా. సో ఆ సంతోషం అన్నది పిల్లల రూపంలో మీకు కనిపిస్తుంది. ఇంకా స్త్రీలకి ఇందాక చెప్పినట్లు కొద్దిగా గైనిక్ ప్రాబ్లమ్స్ ఇబ్బంది పెట్టడం అన్నది కనిపిస్తుంది. అలాగే స్త్రీలతో కూడా కొన్ని మనస్పర్ధలు రావడం కూడా కనిపిస్తుందని చెప్పచ్చు. ఇంకా సింహరాశి వారికి ఏదేమైనా కూడా ఎక్కువగా సంతోషంగా ఉంటారు. ఇంకా కర్కాటక రాశి వారికి ఈ అష్టమ శని వల్ల హెల్త్ ఇష్యూస్ చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఎక్కువగా గొడవలు, లేదంటే ఒక్కోసారి కొన్ని కష్ట పరిస్థితులు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆదాయం తగ్గుతుంది. ఇంతకు ముందుతో పోలిస్తే కొద్దిగా సాటిస్ఫాక్షన్ అన్నది కనిపించదు. ఇంకా వీళ్ళకి ఉద్యోగ మార్పులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఇందాక చెప్పినట్లు ఉద్యోగ మార్పులు, ఉద్యోగం నచ్చకపోవడం వలనో లేదా వేరే ఉద్యోగం చూసుకోవడం కానీ, కారణాలు ఏవైనా కూడా ఏ రకంగా అయినా కూడా కారణాలు ఉద్యోగంలో మార్పులు అన్నవి కనిపిస్తున్నాయి. ఖర్చులు అన్నవి ఎక్కువగా ఉంటాయి. ఇంకా సింహరాశి వారికి అవుట్ ఆఫ్ కంట్రీస్ వెళ్ళే ఛాన్స్ అన్నది కనిపిస్తుంది. ఎవరన్నా అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్న వాళ్ళు తప్పకుండా ఈ January, February, March, ఏప్రిల్లో అవుట్ ఆఫ్ కంట్రీ ఛాన్స్ అన్నది వీళ్ళకి రావడం కనిపిస్తూ ఉందని చెప్పచ్చు. ఇంకా కర్కాటక రాశి వారికి కొన్ని ఇబ్బందులన్న వీళ్ళు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే కొన్ని ఎలా ఉంటాయంటే సిచ్యుయేషన్స్, ఇందాక చెప్పినట్లు టఫ్ సిచ్యుయేషన్స్ అనేవి మనకి తెలియకుండానే కొన్ని కష్ట పరిస్థితులు వస్తాయి. వాటిని ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా మనకు ఉంటుంది. సో ఇంకా సింహరాశి వారికి అప్పుల వల్ల కాస్త ఇబ్బందులు కనిపిస్తుంది. అంటే మీరు ఎవరికైనా అప్పు ఇచ్చినప్పుడు ఆ డబ్బులు తిరిగి రాకపోవడము, అలాగే మీరు ఎంత తిరిగినా కూడా వాళ్ళు మీకు డబ్బులు ఇవ్వకపోవడం, ఇటువంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి. కర్కాటక రాశి వారు మీకు ఉన్న టాలెంట్ని నలుగురు ఇప్పుడు గుర్తిస్తారు. అంటే మీ శ్రమ ఏదైతే ఉందో, మీరు కష్టపడిన శ్రమ నలుగురు గుర్తించే స్థాయికి మీరు ఇప్పుడు అందరు నలుగురు మిమ్మల్ని గుర్తించడం అన్నది జరుగుతుంది. ఇంకా సింహరాశి వారికి కాస్త హెల్త్ ఇష్యూస్ ఇబ్బంది పెడతాయి. ఇంకా కుటుంబంలో కొన్ని మనస్పర్ధలు రావడం అన్నది కూడా కనిపిస్తుంది. తెలుసుకున్నాం కదా కర్కాటక రాశి సింహరాశి వారి January, February, March, April రాశి ఫలితాలు. ధన్యవాదాలు.